ముందు వీడియోలో చెప్పాను కదండి, గ్యాస్ అయితే కొత్తది తీసుకున్నాము, అందుకు అండ్ కుక్కర్ కూడా తీసుకున్నాము. అది ఎలా రెడీ చేశాను, ఎలా ఉంది అనేది, గ్యాస్ స్టవ్ ఎలా ఉంది అని చూపిస్తానని చెప్పాను కదా. అదే గ్యాస్ అయితే ఇదేనండి. ముందుగా అయితే నేను గ్యాస్ అంతా కింద అదే గ్యాస్ బండ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసి దాని మీద పసుపు, కుంకుమ అండ్ బియ్య పిండితో అయితే ముగ్గు వేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ పసుపు కుంకుమతోటి గ్యాస్ పొయ్యిని కూడా పూజిస్తున్నాను. అండ్ తర్వాత కొత్తది కుక్కర్ కూడా తీసుకున్నానండి. పీజియన్ కంపెనీ cooker స్టెయిన్లెస్ స్టీల్లో అయితే తీసుకున్నాను. ఇదైతే డీమార్ట్లో అయితే తీసుకున్నానండి. ఎలా ఉందంటే మోడల్ అయితే చాలా బాగుంది. బట్ ఫస్ట్ టైం కదా స్టీల్ కుక్కర్ తీసుకోవడం. ఈరోజు పొంగల్ అయితే చేశాను అందులో. అయితే పొంగలి అనేది కొంచెం అడుగంటినట్టు అనిపించింది నాకు. సరే వాడగా ఎలా ఉంటుందో చెక్ చేద్దాం. అండ్ ఇదైతే వారంటీ కార్డు ఇచ్చారండి. డీమార్ట్లో తీసుకున్నాను కదా, టూ ఇయర్స్ అయితే వారంటీ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ఏమేమి వంటలు చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఓకేనా? Bye friends, bye, stay tune.